కాసిం అన్నవాడు ఒకడు ఉండే, కాసిం రిజ్వీ. ఆ కాసిం రిజ్వీ లెక్కనే ఇలా పాలన ఈ కలెక్టర్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. యవ్వనప జాగీర్ మాట్లాడే స్వేచ్ఛను ఆర్టికల్ 90ని వారు భంగం చేసేదానికి ప్రయత్నం చేస్తారు. ఒక జర్నలిస్ట్ అంటే ఒక మామూలు వ్యక్తి అయితే ఆయనకి ఏదో పర్వాలేదు, ఆయన ఏదో చేసిండని అనుకుందాం. కానీ మామూలు వ్యక్తి కన్నా ఇంకో జర్నలిస్టుకు ఒక స్వేచ్ఛ ఉంటుంది. అన్యాయం జరిగినప్పుడు లేకుంటే ఎక్కడైనా ఏమైనా జరిగినట్టు తెలిసినప్పుడు దాన్ని సమాజానికి తెలియజేసేదానికి రాసే స్వేచ్ఛ ఉంది. ఆ జర్నలిస్ట్ యొక్క కలంను ఆపడం అన్నది ఇది సిగ్గుమాలిన చర్య. ఇది ఎస్సీ ఎస్టీ కమిషన్ వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలి. ఒక దళిత హక్కులను, అదే కాకుండా ఒక జర్నలిస్ట్ హక్కుల్ని కాలరాయడం అన్నది హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. అదే కాకుండా మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ కమిషన్గా ఉన్న మా అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక్క ఈ జర్నలిస్టు కైతి బాలే కాదు, మా నరేష్, కరుణాకర్ ప్రసాద్ వీళ్ళు ఆ కాలంలో ఊర్లో ఉండే సర్పంచ్ అన్నోడు ఇంకో ఇద్దరు ముగ్గురు కలిసి ఉష్క మాఫియా మరి అక్కడ గంజాయిలు నడిపిస్తా ఉంటే దాన్ని మరి చెడిపోతున్నారు పిల్లగాళ్ళని, ఆ పిల్లగాళ్ళ గురించి ఎన్ని మామూలు తీసుకొని ఎంఆర్ఓ అన్నవాడు అక్కడికి వస్తలేడని వారి గురించి రాసినందుకు వారు వాళ్ళను ఇమీడియట్లీ జైల్లో పంపిస్తాడు. అరే ఆ 7 సంవత్సరాలు దాటితే జైలు పంపించాలి. కానీ ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా ఎట్లా ఉన్నదంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా వారి యొక్క పాలన కూడా అదే మాదిరిగా దుర్మార్గ పాలన కొనసాగుతుంది. ఈ పాలనకు వ్యతిరేకంగా ఇలా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. వాస్తవానికి కాయితీ బాలు యొక్క కొడుకు ఆరోగ్యం బాగలేదు గనకనే ఇక్కడ వెంకంపేటలో ఆమె చేస్తుంది జాబ్. అతి దారుణం ఏంటంటే ఇక్కడికి వెళ్ళి ఈమెను తీసేసి ఇతడే డియో అన్నట్టుగా, అంటే ఇతన్ని కాశీం రిజ్వీతో ఎందుకు పోల్చిందంటే వాని ఒక దుర్మార్గపు ఏదైతే ఉందో గుణాలు, ఆ గుణాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఒక మహిళ అంటది నన్ను రకరకాలుగా వేధిస్తున్నాడు ఆ బ్లూ ఫిల్మ్లు చూపించుకోనని ఈ స్టేట్మెంట్ ఇచ్చిన వాడు ఇచ్చిన వానిపైన అలాంటి వాడు నీతి బోధలు లెక్క ఇలా ఒక కాయితీ బాలు ఒక జర్నలిస్ట్ పైన ఈ మాదిరిగా వ్యక్తిగతంగా వారిపైన చర్యలు తీసుకునడం అన్నది ఏమైనా చర్యగా మేము భావిస్తున్నాం. యావత్ మన దళిత సంఘాలు దాని మీద కావాలంటే అసెంబ్లీ దాకా కూడా వస్తాయి. నైజాంతో సమానంగా ఇలా వీరి యొక్క పాలన ఉన్నట్టుగా రేవంత్ రెడ్డి గారిది అన్నట్టుగా ఇక్కడ ఈ కాశీం రిజ్వీ చూపించినట్టుగా కనబడుతుంది. ఇప్పటికైనా కానీ ఆలోచన చేసుకొని రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కాశీం రిజ్వీని కొంచెం అదుపులో పెట్టండి, లేకుంటే ఇతని మీద చర్యలు తీసుకోవాలని, అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మేము దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే దళితునికి ఒక స్వేచ్ఛ ఉన్నది. మరి ఆ స్వేచ్ఛను అదే కాకుండా ఒక జర్నలిస్టుకు ఉన్న స్వేచ్ఛ, ఇవి అన్నింటినీ భంగం చేస్తూ ఉంటే, అదే కాకుండా జర్నలిస్టుల పైన చేసేది ఉంటే ఏదన్నా ఉంటే ఆ జర్నలిస్ట్ సంఘానికి చెప్పాలి. కానీ వ్యక్తిగతంగా డైరెక్ట్ అతని మీద కాకుండా DO ఒక పాత్రను కూడా ఈయన పోషించి చేయడం అన్నది ఇది హేమైన చర్య. దళిత సంఘాలు అందరం కలిసి ఖచ్చితంగా ఈ వారం రోజుల లోపల అతని మీద ఏదైతే 163 అంటే 144 సెక్షన్ అంటారు. 144 సెక్షన్ అంటే ఏరియాలలో ఎక్కడైనా ఏమైనా జరిగితే అక్కడ బాధాకరంగా ఉంటుంది, ఏదైనా గొడవలు అయితే కనుక ఏదో అల్లకొలం సృష్టిస్తారు కనుక దానికి 144 సెక్షన్ విధిస్తారు. ఇది మనిషి మీద విధించే కలెక్టర్ను ఇది మొట్టమొదటిగా చూస్తున్నాం. మరే బుల్డోజర్ ఏదైతే యోగి అన్న ఆ ప్రాంతంలో అయితే బీఆర్ గారిలో బుల్డోజర్ ఏదైతే పద్ధతి ఉందో, ఈ కలెక్టర్ కూడా బుల్డోజర్ పద్ధతిలో ఇలా కాయితీ ఇంటి మీదకి తీసుకుపోతా అంటే, మరి ఆ రోజు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు మరి ఇల్లు నిర్మాణం అయిపోయినాక ఇన్ని రోజులు ఏం చేసిర్రు? ఇవ్వదాకా ఏం గడిబికిర్రా? ఇప్పుడు వచ్చి ఈయనే కొలత లేదు, ఇది లేదు, అది లేదు అని చెప్పడానికి మరి ఇటువంటి ఒక కాయితీ బాలు యొక్క ఇల్లు కూలగొట్టాలని ఈ చట్టబద్ధంగా లేదని అనుకుంటే మరి ఎన్నున్నాయో భవనాలన్నీ కూలగొడతారా? అది ఎందుకు? కలెక్టరేటే కట్టింది. ఆ కలెక్టరేట్కు నిజంగా ఆ కట్టవలసిందేనా గంత లోతులో? గదొక్క సోయిలేంది. ఇవాళ ఒక కాయితీ బాలు, ఒక దళిత బిడ్డ జర్నలిస్ట్గా అతనికి తోచిన విషయంలో ఉష్కే మాఫియాల మీద నేరాలలో ఓ ఎస్పీ అన్నవాడు థర్డ్ డిగ్రీలు చేస్తే దాన్ని ఉన్నదున్నట్టుగా రాసిన వాడు, ఆ దళిత సంఘాలతోటి దళిత బాధ్యులతోటి కలిసి నడిచిన వాడు, జర్నలిజంను నిలబెట్టిన వాడు, అలాంటి వారిపైన ఈ మాదిరిగా 136 పెట్టడం అన్నది హేమైన చర్య. బేషరతుగా వెంటనే ఇది తొలగించాలి అండ్ క్షమాపణ కూడా చెప్పాలని ఈ దళిత వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. దానికి ముఖ్యంగా కారకులు ఎవరైతారంటే, దీన్ని ఒకవేళ ఈయన క్షమాపణ చేయనట్టయితే వెంటనే చర్యలు తీసుకునే దానికి SC/ST commission వెంటనే చర్యలు తీసుకోవాలి ఇతని పైన, కలెక్టర్ పైన. అదే కాకుండా SC ST minority chairman, అభివృద్ధి చైర్మన్ అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా దాని మీద సీరియస్ గా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే సిరిసిల్లలో దళితుల పైన, సిరిసిల్లలో ఒకటే కాదు, మనం చూస్తున్నాం జగిత్యాల్లో కూడా ఒక ప్రేమించే అంటే దళితుడు ప్రేమిస్తలేడని వారిని నరికి చంపారు. వారి యొక్క 10 లక్షల రూపాయలు సల్లూరి మల్లేష్ అన్న వ్యక్తిని, ఒక మంచి అబ్బాయిని కష్టజీవి కష్టపడి హార్వెస్టర్ ఉన్నాడు. మరి ఊరంతా అతన్ని మెచ్చుకుంటారు కష్టజీవి అని. వారిని ఒక ప్రేమలో ఒక మురులు కాపు అమ్మాయి ప్రేమలో దించి ఆ ప్రేమతో పాటు అతన్ని దాదాపు ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ నాన్న దాడి చేస్తే ఆ కేసు అట్రాసిటీ అయితే అట్రాసిటీ కేసును తప్పించడానికి వారు 5 కేసుల దాకా ఒక ఎస్ఐ ఉంటుంది, ఆమె శ్వేత అని, ఆమె గతంలో ఎస్సీ అబ్బాయిని చేసుకొని ఆ ఎస్సీ అన్నది కులం ఎప్పుడు వచ్చిందంటే ఎస్ఐ కాగానే ఆమె కులం వచ్చింది. ఈ ఎస్సీ అబ్బాయిని నానా హింసలు పెట్టి ఆమె కూడా గంగలో కలిసిపోయింది, గొల్లపల్లిలో యాక్సిడెంట్లో చనిపోయింది. ఆమె చేసిన తప్పిదమే 5 తప్పుడు కేసులు పెట్టి అతన్ని రౌడీ షీటర్ చేసిండ్రు. ఈ రౌడీ షీటర్ కేసులు ఎట్లా పెట్టారు? అతన్ని ఏ తప్పు, ఒక అమ్మాయిని ప్రేమించడం తప్ప, ఆ అమ్మాయి అతన్ని వెనకబడడం తప్ప, మరి రాజ్యాంగబద్ధంగానే కుల నిర్మూలన కావాలంటే వాళ్ళ యొక్క ప్రేమ వివాహానికి సపోర్ట్ ఇచ్చేది ఉండే. కానీ పోలీసు అధికారులు కూడా అలా సహకరించి ఆ సావుకు కారకులైన అన్నదాన్ని మేము పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాము. దాన్ని ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా దాన్ని తీవ్రంగా ఖండించారు. అదే మాదిరిగా డిఎస్పీ గారి మీద కూడా చర్యలు తీసుకునే దానికి అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా చెప్పారు. కానీ ఇంతవరకు కూడా అతని మీద చర్యలు జరగకపోవడం అన్నది ఇది దళితుల మీద వివక్షగా కనబడుతుంది. కనుక దళిత సంఘాలు కలిసి ఈ పోరాటాన్ని కావాలంటే అసెంబ్లీకి కూడా రేవంత్ రెడ్డి దాకా కూడా తీసుకుపోయేదానికి సిద్ధం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. జై భీమ్.